అగ్ని ప్రమాదంలో ఇంట్లోని వస్తువులు దగ్ధం. మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ పరిధిలోని ఇందిరా నెహ్రూ నగర్ లో అగ్ని ప్రమాదం జరిగింది. స్థానికుల వివరాల ప్రకారం ఇందిరా నెహ్రూ నగర్కి చెందిన నరసింహులు, అతని భార్య శుక్రవారం ఉదయం పనికి వెళ్లారు. కొద్దిసేపటి తర్వాత వారు ఉన్న ఇంటి నుంచి పొగ మంటలు రావడం గమనించి ఇంటి పక్కన ఉన్న వారు మంటలను ఆర్పారు. అప్పటికే ఇంట్లోని టీవీ, ఫ్రిడ్జ్, ఇతర సామాన్లు కాలిపోయాయి. సుమారు రెండు లక్షల నష్టం జరిగిందని నరసింహులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడట. పాపం.
మొన్న వేసేసినా బోరు.
మొన్న వేసినాము.
బోర్ కోసం మీరు కొట్టిరా?
ఆ వేసినాము.
ఆమె పని పోయా,
ఆమె పోయింది పనికి. మొన్న కూడా నిన్న కూడా పోలేదు.
ఇప్పుడు వాళ్ళిద్దరు ఇటు లేరా?
ఆ లేరు, వాళ్ళు ఎవరు లేరా?
వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోడళ్ళు ఉన్న పాప.
పాప ఉంది కాదు కాదు, ఆమె ఆమె.
వాళ్ళ పాప ఉంది కదా మనకు.
వాళ్ళ.
అందరికీ నమస్తే. ఇప్పుడు ప్రస్తుతం మనము మల్కాజ్గిరి నియోజకవర్గం గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని ఇందిరా నెహ్రూ నగర్ బస్తీలో ఉన్నాం మనము. సో నిన్న పొద్దున ఏమైందంటే ఇక్కడ వీళ్ళు రెంట్ రెంట్ హౌస్లో ఉంటారు నరసింహులు, తర్వాత రజిత. సో వీళ్ళు ఈ కిరాయి ఇంట్లో ఉంటారు పాపం, వీళ్ళు కింద గ్రౌండ్ ఫ్లోర్లో. సో నిన్న వాళ్ళు వాళ్ళ పనుల మీద వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ ఇంట్లో అనుకోకుండా షాక్ సర్క్యూట్ అయ్యి ఫ్రిడ్జ్ అంతా షాక్ సర్క్యూట్ అయ్యి పాపం వాళ్ళ ఇంట్లో ఉన్న సామాన్లన్నీ కాలిపోయినాయి. సో ఇక్కడ కిరాయికున్న వాళ్ళల్లో నరసింహులు వచ్చి ఆయన పెయింటింగ్ వర్క్ చేస్తాడు. తర్వాత వాళ్ళ భార్య వచ్చి పాపం ఇంట్లో పాచి పని చేసుకుంటుంది. సో ఇట్లా కిరాయి ఇంట్లలో ఉంటుర్రు. నిన్న వాళ్ళకు ఇదంతా భారీ నష్టమే జరిగింది. దాదాపు రెండు లక్షల రూపాయల నష్టం జరిగింది. సో ఇల్లు కూడా చాలా డ్యామేజ్ అయింది, ఓనర్లకు కూడా సామాన్లు పూర్తిగా అన్ని కాలిపోయినాయి ఏది ఫైర్ యాక్సిడెంట్లో. సో ఈ రెండు లక్షలు పాపం వాళ్ళకు చాలా తలకు మించిన భారమే. అయితే ఇది స్థానికంగా ఉన్న కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో టీఆర్ఎస్ కార్పొరేటరు, సో కార్పొరేటర్ వాళ్ళ భర్త రాము యాదవ్ ఆయన తక్షణమే స్పందించి సో పదివేల రూపాయలు వాళ్ళకు సహాయాన్ని అందివ్వడం జరిగింది. తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా నిన్న వచ్చి వెళ్ళారట, వాళ్ళు కూడా ఏదో సహాయం చేస్తామని చెప్పారంట. సో అయితే మల్కాజ్గిరిలో ఉన్న పుర ప్రజలందరూ దయచేసి, ఎందుకంటే ఇది ఇవాళ ఒకరికి అయింది కాబట్టి రేపు ఎవరికైనా అయినా మనం వాళ్ళకు సహాయం చేస్తట్టు ఉండాలి కాబట్టి, సో మీకు ఎంత తర్వాత నంబర్ని కూడా నేను ఒకసారి చెప్తాను, మీకు ఎంత దోచితే అంత సహాయం చేయండి. ఎందుకంటే పాపం ఇంట్లో వాళ్ళ ఇంట్లో స్టవ్, తర్వాత కుక్కరు, ఫ్యాను, టీవీ ఏమున్నాయో మొత్తం కాలిపోయినా ఏం లేకుండా. సో మానవతా దృక్పథంతో అందరూ దయచేసి వాళ్ళకు సహాయం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మానవ సేవే మాధవ సేవ ఏదైతే స్వచ్ఛంద సంస్థ వాట్సాప్ గ్రూప్ ఉందో మాది, సో మా గ్రూప్ తరఫున కూడా మేము ఏదైనా సహాయం అందిస్తాము. సో ఇక్కడ స్థానికులు ఉన్నారు, ఇక్కడ అంటే టీఆర్ఎస్ పార్టీ నాయకులు అనిత గారు ఉన్నారు. సో కార్పొరేటర్ భర్త ఒక పదివేల రూపాయలు సహాయం అందజేసారంట. సో అక్క నిన్న చెప్పడం జరిగింది. సో ఏం జరిగిందో కనుక్కుందాం ఒకసారి.
నాకు వీళ్ళు ఫోన్ చేసి చెప్పేసరికి నేను ఇక్కడికి రావడం జరిగింది. వచ్చేసరికి ఇల్లు మొత్తం కాలిపోయి అసలు ఇంట్లోకి అడుగు పెట్టడానికి కూడా వీలు లేకుండా ఉంది. చాలా బాధ అనిపించింది. ఇంటి ఓనర్కైనా కూడా బాధనే. వాళ్ళు కూడా చాలా కష్టపడి, ఆమె కూడా ఇళ్ళలో పాచి పని చేసుకుంటుంది, వాళ్ళ ఆయన కూడా కూలి పనికి వెళ్తారు. వాళ్ళు ఎంతో కష్టపడి సంపాదించుకున్న డబ్బుతోనే ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళకి ఇంట్లో జరుగుతుందని చెప్పి ఎవరు ఊహించలేంది. కాకపోతే మనుషులకు ఏం కాలేదని ఒక సంతోషంతో ఉండాలి. వాళ్ళకైతే రెండు లక్షల పైన నష్టం జరిగింది అనుకుంటా. ఇంటి ఇంట్లో రెంటుకున్న వాళ్ళకైతే తినడానికి కూడా తిండి లేకుండా ఉన్నారు వాళ్ళ పరిస్థితి.
ఓనర్సే ఇంకా పాపం వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. ఎవరేం డబ్బులు ఇచ్చినా కూడా మేము వాళ్ళకి ఖచ్చితంగా సాయం చేస్తాం అక్క అని రాత్రి ఫోన్ చేస్తే కూడా తను చెప్పడం జరిగింది, మహేశ్వర్ ఇంటి ఓనరు. కాబట్టి మనకు తోచింది మనం ఎవరికో బయట తిని తాగిన ఒక రోజు ఆదివారం రోజు వచ్చిందంటే మనం తిని తాగితే వెయ్యి రూపాయలు ఖర్చు అయిపోతుంది. అదే మీ మంచి మనసుతోని పెద్ద గొప్ప మనసు చేసుకొని ఎవరికి ఎంత తోస్తే అంత హెల్ప్ చేయగలరని నేను ఆశిస్తున్నాను. Thank you.
Okay, అదేవిధంగా మల్కాజ్గిరిలో ఉన్న అన్ని పార్టీల రాజకీయ నాయకులు, స్వచ్ఛంద సంస్థలు, సో ప్రజలు కూడా స్వచ్ఛందంగా మానవతా దృక్పథంతో సో రజిత నంబర్ ఇవ్వడం జరిగింది, ఫోన్పే నంబరు. సో దయచేసి మీకు ఎంత దోస్తే అంత వాళ్ళకి సహాయం చేయండి. ఎందుకంటే ఇప్పుడు అనిత గారు చెప్పినట్టు వాళ్ళకు తిండి కూడా పాపము చాలా ఇబ్బందిగా ఉంది. సో ఫోన్పే నంబర్ వచ్చి nine zero three zero four double six four nine eight. So Rajitha అని చెప్పి వస్తుంది ఫోన్పేది. మరోసారి చెప్తున్నాను, nine zero three zero four double six four nine eight. So ఈ ఈ నంబరు డైరెక్ట్, ఇది ఎవరిది మధ్యవర్తి నంబర్ కాదు. ఈ ఎవరైతే ఇల్లు కాలిపోయిందో సో ఆమెదే నంబరు రజిత అని. పాపం ఆమె ఇప్పుడు ఇంత జరిగినా, ఎందుకంటే వాళ్ళది రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి కాబట్టి పనికి పోయింది ఆమె. సో ఈ ఇదంతా నష్టం మనం పూడ్చలేకపోవచ్చు, కానీ సో ఏదో మనము కొంచెం వాళ్ళకి ధైర్యం ఇస్తున్నట్టు ఏదో కొంచెం చేయాలి. మల్కాజ్గిరిలో ఉన్న ప్రతి ఒక్కరు స్పందించవలసిందిగా కోరుతున్నాము. సో వ్యాపించి మొత్తం ఇల్లు సీలింగు అంతా కాలిపోయింది. సో వాళ్ళ అదృష్టం ఏంటంటే ఎల్పిజి సిలిండర్ పేలలేదు. తర్వాత ఇక్కడ లక్ష్మణ్ నేను ఏంది మీరు ఏం చేసారు ఇక్కడ వచ్చి?
అన్న నిన్న చట్టం ఏదో ఇల్లు కాల్చుకున్నారు అయింది అనేసి ఉరికొచ్చినాము. వచ్చేసరికి మొత్తం రూమ్లో ఇల్లు లేకుండా పోయి ఇల్లు గలైనా బోర్ ఆన్ చేసి షార్ట్ సర్క్యూట్ అయిపోయింది. ఆ బోర్ నీళ్ళు అయిపోయినాక ఇల్లు గలైనా నేను ఇంకా ఇద్దరు ముగ్గురు కలిసి మంట జరిగిందని ప్రమాదం జరిగేది ఉండే, చాలా పెద్ద నష్టపరిహారం జరిగేది ఉండే. ఎక్కడికైనా ఇల్లు గలలో దాదాపు మూడు రూపాయలు నష్టం జరిగిందన్న. ఆ మానవతా దృక్తోనే కాంగ్రెస్ పార్టీ బి బ్లాక్ అధ్యక్షునికి వెంకటేష్ వచ్చి ఆమె సోమవారం వరకు మనం ఏమైనా హెల్ప్ చేద్దామన్నా హండ్రెడ్ పర్సెంట్ మైనపల్లి హనుమంతన్నకు చెప్పి కూడా హెల్ప్ చేద్దాము, గవర్నమెంట్ దృష్టి కూడా తీసుకుపోదామంటే ఎంఆర్ఓ దృష్టి తీసుకెళ్తే ఆయన ఏం చెప్తున్నారంటే ఫైరింగ్ వచ్చి చేస్తే మూడు వేల రూపాయలు ఇస్తాము, అంతకన్నా ఎక్కువ ఇవ్వలేము, ఫైరింగ్ చేయలేదు కాబట్టి దాన్ని మేము ఏం చేయలేము అన్నాడు. అంటే అప్పుడు వెంకటేష్ యాదవ్ అన్నాడు, సోమవారం వరకు మనం ఏదైనా హెల్ప్ చేద్దాం ఆర్థిక సాయం అని చెప్పిండు. మా వంతు సాయం కూడా మేము చేస్తాము.
ఓకే, ఇది పరిస్థితి మనం చూస్తున్నాం కదా. సో దాదాపు మూడు లక్షల రూపాయలు అయినాయి. మూడు లక్షల రూపాయల వరకు వరకు నష్టం పడింది. సో ఇప్పుడే నరమోచిండు వీళ్ళని పాపం కిరాయి ఇక్కడ ఓనర్ అన్న మీరు? ఓనర్ ఇక్కడ. సో ఏం జరిగిందన్న ఇక్కడ?
వచ్చే వరకు వాటర్ వచ్చే వరకు అంటుకున్నది. మోటార్ వేసి వాటర్ కొడుతున్నాం, లేకపోతే వైర్ రెంట్ రెంట్ హౌస్ రెంట్ house జరిగింది.
వాళ్ళ కింద రెంటెడ్ హౌసే కదా అది. okay, చాలా నష్టం జరిగిందా? ఓకే, ఇది ఓనర్ కూడా మానవతా దృక్పథంతో ఆయన మార్పనికి ప్రయత్నం చేసిండు. అప్పుడు ఈ ఇంట్లో రెంట్కుంటున్న నరసింహారావు వాళ్ళు పనికి పోయినారు. సో స్థానికంగా ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ కరెంటును కట్ చేసి అదంతా చేయడం జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఒక పదివేల రూపాయలు సాయం చేశారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సోమ సాయం చేస్తా అని చెప్పారంట. సో ఏదైనా కానీ మల్కాజ్గిరిలో ఉన్న పుర ప్రజలందరూ మానవతా దృక్పథంతో దయచేసి మీకు ఎంత దోస్తే అంత వాళ్ళకి సహాయం చేయవలసిందిగా మేము నమస్తే మల్కాజ్గిరి తరఫున కోరుతున్నాం. Thank you.